హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలండి. ధనుర్మాసంలో ఈ ఇంటి లోగిళ్ళలో గీతల ముగ్గులు వేస్తూ ఉంటాం కదా. సో మేము కూడా డైలీ ఈ మాసం అంతా మెలికల ముగ్గులు మరియు గీతల ముగ్గులు వేస్తూ ఉంటామండి. చాలామందికి ఈ గీతల ముగ్గులు ఎలా వేయాలో కూడా తెలియదండి. అలాగే రోజు వేసేవారికి మాత్రం ఏదో కొత్తదనం ఉండే గీతల ముగ్గులు చూస్తూనే ఉంటాం కదా. నేనైతే పెద్ద ఎక్స్పర్ట్ని కాదులే, కానీ నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులను మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశానండి. సో మీరు కూడా ఈ ముగ్గు చూసి ఒకసారి ట్రై చేయండి. నేను కూడా మీకోసం ఇలాంటి ముగ్గులను వేసి షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదంతా చేయడానికి నాకు మీ సపోర్ట్ కూడా కావాలండి. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను, మరి అదేంటో వినేసేయండి ఒక పాలి. అనగనగా ఒక అడవిలో రెండు చెట్లు ఉండేవి. ఒకటేమో పాజిటివ్ చెట్టు, మరొకటి నెగిటివ్ చెట్టు. పాజిటివ్ చెట్టు తనకు కాసిన పండ్లను పక్షులకు వేరే జీవులకు పంచుతూ చాలా మంచిగా ఉండేది. నెగిటివ్ చెట్టు మనలానే సెల్ఫిష్గా ఉంటుంది. ఒక రెండు సంవత్సరాల తర్వాత నెగిటివ్ చెట్టు ఆకులు, పూత, కాయలు అన్నీ కోల్పోయి సన్నగా బలహీనంగా అయిపోయింది. పాజిటివ్ చెట్టు ఎప్పుడూ ఉండేలాగానే తన స్వభావాన్ని మార్చుకోకుండా పెరుగుతూ పుష్కలంగా కాయలను ఇస్తుంది. నెగిటివ్ చెట్టు అది చూసి తను అలా అయిపోవడానికి కారణం తన స్వార్థమని తెలుసుకుంది పాపం. ఆ చెట్టు కూడా మెల్లమెల్లగా సెల్ఫిష్ తగ్గించుకొని పక్షులను మరియు ఇతర జీవులను కూడా చిరునవ్వుతో ఆహ్వానించడం ప్రారంభించింది. కొన్ని రోజులకు నెగిటివ్ చెట్టు కూడా పాజిటివ్ చెట్టులాగానే ఆరోగ్యంగా పెరిగి పాజిటివ్ చెట్టులా పెద్దగా పెరిగింది. సో ఈ కథలో నీతి ఏంటంటే, ఒక వ్యక్తి ఎంత సమర్థుడైనా లేదా ఎంత తెలివైన వాడైనా సరే ఇతరులతో మాత్రమే ఎదుగుతాడని అర్థం అండి. సో మరి అదండి ఈరోజుటి కథ. ఈ కథ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలుపండి. మీ పిల్లలకు కూడా ఇలాంటి మంచి మంచి కథలు మీరు కూడా వినిపించి ఇప్పటి నుంచే వారికి ప్రేమానురాగాలను పంచడం నేర్పించండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.